హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ వచ్చేసి అయితే రాఖీ రోజు అనమాట. అందరికీ happy Rakshabandhan. So late, చాలా లేట్ అనమాట వీడియోస్ అప్లోడ్ చేయడము <clears throat> కుదరట్లే అండి అసలు. ఎంత చేద్దామనేసి అన్నా ఫుల్ వర్క్స్ వల్ల చేయడం కుదరట్లేదన్నమాట. సో హైదరాబాద్లోనే ఇంకా నేను తిరుపతి నుంచి వచ్చాం కదా, సో ఇంకా హైదరాబాద్లోనే దిగేసాను. ఇంకా మా అన్నని కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళాను కాబట్టి సో ఇంకా నేను రాఖీ రోజే వచ్చేసాం కదా మేము. సో ఇంకా అదే రోజు అనమాట ఆఫ్టర్నూను. యాక్చువల్గా ఆ రోజు ఏదో సంథింగ్ ఏదో అయింది. రాఖీ మార్నింగ్ టైంలో కట్టొద్దన్నారు, 1:30 తర్వాతన ఏమో కట్టాలి అన్నారు. ముందు కట్టినా కూడా అది మంచిది కాదు అనేసానంటే సో ఇంకా 1:30 వరకు ఆగామన్నమాట మేము. ఆ తర్వాత ఇంకా మేమైతే స్టార్ట్ చేసేసాను కట్టడము. మళ్ళీ ఇక్కడ కట్టేసి మళ్ళీ నేను లింగంపల్లి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. లింగంపల్లి గుర్తులేదు నాకు అది. సో అక్కడికి వెళ్ళి రావాలి, మళ్ళీ తర్వాత ఉప్పల్కి వెళ్ళాలి. ఇంకా నాకు ఏ టైం అవుతుందో ఏమో. వర్షం అయితే ఇటు లేదు కానీ అటు సైడ్ బాగుందట వర్షము. కానీ ఇంకా వెళ్ళాలి కదా, 1 ఇయర్కి ఒకసారి కట్టడం కలవడం, <laughs> ఈ టైంలోనైనా వెళ్ళకుంటే ఎలా అన్నట్టుగా ఇక్కడ కట్టేసి ఇంకా అక్కడికి స్టార్ట్ అవుదాం అన్నట్టుగా ఇక్కడైతే కడుతున్నా, పెద్దోనికి కడుతున్నాను. ఇంకా వీడియో అయితే నార్మల్గా మనది స్టాండ్ పెట్టేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. అలాగే ఇంకొక సైడ్ ఫొటోస్ అనమాట, చిన్నోడు తీస్తూ ఉన్నాడు పెద్దోనికి కడతా ఉంటే. ఇంకా స్టాండ్ పై ఇంకా మొబైల్ పెట్టేసి వీడియో ఆన్ చేసి ఉంచాను. ఇంకొక సైడ్ తమ్ముడు అయితే ఫొటోస్ దిగుతుంటే ఇంకా నేనైతే ఇంకా రాఖీ కట్టుకుంటా అలాగే స్వీట్ పెట్టుకుంటా ఇంకా అలా ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇవి మాత్రం మ్యాండేటరీ కదా, కంపల్సరీ.
స్వీటీ
ఓకే.
ఇప్పుడు తినాలి, అందరు తినేటప్పుడు తర్వాత తింటావు కానీ.
ఇది తీయత్తదా మరి?
నేను తీయను, నాకు తెలియదు, నాకు తీయరాదు.
అరే తీరా.
అలా ఇక్కడ ఏమన్నా
ఎవరు
అదే ఇంకా ఫోటో అట్లా దిగుతురా, చిన్నగాని తీయరాటున్నా.
కాలు మొక్కవా? అక్షంతలు ఎందుకు తెచ్చినావు?
మొక్కుతారు ఆగు, వాళ్ళకి వీడియో తీస్తే కాలు మొక్కుతారు ఇద్దరు కలిసి ఒకేసారి
అది మాత్రం వీడియో చూడు, కాలు మొక్కింది. స్టేటస్ పెడుతుందా?
పెడతాం.
పెట్టేది అంటే మొక్కుతే తప్పేంద్రా?
ఇస్తాను ఏంది? వీడియో ఆన్ చేయి, ఇట్లా ఆన్ చేయి, ఇట్లా పెట్టు షార్ట్కి. చేసావా? చేసిన.
పసుపు కుంకుమతో
మంచిగా ఉన్నాయి రాకి. తీ ఇటు తిప్పు.
మస్తున్నాయి రాఖీలు.
ఇంకే పాట పెడతా ఇప్పుడు.
ఏ నువ్వు అటు పోకాదు. ఏదిరా ఇటు పెట్టినా ఇటు పట్టు.
వద్దు వద్దు, వద్దు, వద్దు. ఇదే.
మీరు కలర్ కలుపుతారా? ఇలా ఎలా తీయదాన్ని
వీడియోనే నా ఫోటోలు వద్దా?
అండ్ బాయ్.
ఫోటో కూడా తీద్దు అంతే కదా. ఫోటో తీ ఇప్పుడు, ఆపేసేయి దాన్ని వీడియో చేసి ఫోటో.
ఆఫ్ చేసానా? స్టక్ అవుతుంది కదా మరి ఫోన్
అమ్మో కాళ్ళు నొప్పులు లేపుతాను.
పనిచేస్తలేదు.
తీసినావా?
ఒక్క నిమిషం. ఎలా చేయాలి?
అరే బొద్దింకరా బన్నీ.
తిన కూర వండుకోండి.
వస్తున్నాయి మంచిగా. నీ దాంట్లో తీస్తావా?
ఎలా వస్తుంది? మంచిగా వస్తుంది.
లవంగం పెట్టిండు.
నమ్మకం పెడతాడు మరి.
బాలే.
టేస్ట్ లేదు స్వీట్ కదా.
ఈ టేస్ట్ ఉంటుంది
ఏడ తెచ్చిర్రు?
ఓకేనా? వచ్చిందా?
స్వీట్ హౌస్లో.
మంచిగా వస్తే అయిపోయాయి.
బాగా టేస్ట్ లేవు.
నిల్చోరు కదా ఇట్రా చింటూ.
కాదు వదిలే, అన్న వెన్న కాటికా అది కాటి పెట్టుకున్నావా?
ఏడా
అలిసిపోయినాయి కళ్ళు, నిద్ర లేక నల్లగైనాయి.
దండం పెట్టారు అక్కని, అక్కని పెట్టు.
దా ఇక్కడ రా. వీడియో దిగి దీనికి దండం పెడతా అంటే నిల్చోను ఇట్రా.
నీకే దండం పెట్టని.
వస్తుందా? ఇటు సైడ్ రా, ఇటు సైడ్ వస్తా.
మరి నువ్వు నాన్న మొక్కు.
రాఖీ కడతావు నాకు మరి.
పట్టుకో.
ఆగు. స్టార్ట్ చేయనా?
ఓ
నువ్వు మొక్కు.
అవును కదా.
వాళ్ళు మొక్కుతే నువ్వు వేయాలి.
పెట్టు.
స్టార్ట్ చేయనా?
ఆగు ఆగు ఆగు.
స్టార్ట్ చేసా, స్టార్ట్ చేసా,
కానీ వాడే కదా ఫస్ట్.
చెయ్యి చెయ్యి.
స్టార్ట్ చేసా ఆల్రెడీ.
ఓకే పెట్టు. ఉండ ఏ అవుతారా?
కాదు.
కథలు పట్టుకో. చల్లగా ఉండు. నెక్స్ట్ ఇయర్ వరకు ఒక కొడుకో బిడ్డ పుడతాడు.
కాదు, వంగి వస్తున్నది అవే నీకు.
కొడుకు పుడితే వానికి కూడా రాఖీ కడుతు.
నీకు పెళ్ళి కావాలి, ఆడబిడ్డ కట్నం ₹1 కోటి
మిడిల్లో మిక్స్ గలీజు ఉన్నాయి, మిక్స్ టేస్ట్ ఉండవు తెలుసా.
మిక్స్ అన్నావు. ఇగో వీడే మిక్స్ అన్నాడు. ఇట్రా
పోవంగానే మిక్స్ తీసుకున్నాము.
ఎలా తీయాలా?
పేడ పేడ చెక్కలు చేస్తారు ఎప్పుడు.
స్ట్రైట్ తీయాలి.
ఎట్లా అన్నా నీకు మంచిగా రావాలి ఫోటోస్.
స్వీట్ పక్కన పెట్టు
పక్కన
ఇంకా కనబడాలని పెడతాను వాడు అట్లా.
కానీ కానీ
కొంచెం పొట్ట లోపలికి పెడితే తీసి. అయ్యి సారీ సారీ, వీడియో అనేది
ఆగా
నవ్వు బేబీ, నవ్వుతలేడు అసలు.
స్మైల్ చేయి.
నవ్వురా.
నవ్వు, ఏదో బలవంతంగా తీసుకుంటున్నట్టు చేస్తున్నాడు.
ఇట్లా పట్టు.
ఇదండి రాఖీ అయితే. అయితే స్వీట్ హౌస్ మేము ఎప్పుడు తెచ్చే దగ్గర తీసుకొచ్చాము, అంటే ఈ మధ్య ఒక దగ్గర తీసుకొస్తున్నాము, బాగున్నాయి ఎప్పుడు తెచ్చినా కూడా. సో ఇంకా అలాగే ఇంక ఇప్పుడు కూడా అలాగే తీసుకొచ్చామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే మిక్స్ తీసుకొచ్చాము, అన్ని స్వీట్స్ కలిపి బాగుంటుంది కదా అన్నట్టుగా అలా తీసుకొచ్చామన్నమాట, అన్ని టేస్టీ చేయొచ్చు అన్నట్టుగా. కానీ అసలు బాగాలేవండి. మరి ఇప్పుడు బాగా గిరాకు ఉంది, మాకే కొంచెం టైం పట్టింది తీసుకోనికి. ఇక రాఖీ సీజన్ కాబట్టి కొంచెం ఎట్లయినా టైం పడుతుంది, కొంచెం బాగాలేదు, ఇంకేం చేస్తాం. అలాగే ఇదిగోండి పెద్దన్నయ్య, అలాగే నెక్స్ట్ వచ్చేసి చిన్నన్నయ్య అనమాట. అక్కడికి కూడా కట్టేసాను, కాకపోతే వీడియో తీయడం అయితే కుదరలేదనమాట. అందుకే ఇంకా ఫొటోస్ అయితే పెడుతున్నాను అనమాట. ఫొటోస్ కూడా కొన్ని దిగాము, స్వీట్ మెమొరీస్గా ఉంటాయి కదా, ప్రతి ఇయర్ కంపల్సరీ ఫొటోస్ మాత్రం కంపల్సరీ అనమాట. లాస్ట్ ఇయర్ కట్టలేదనమాట తమ్ముడు వాళ్ళకు, మా నాన్నమ్మ చనిపోయి ఉండే కదా, సో లాస్ట్ ఇయర్ లేదు, మళ్ళీ తర్వాత ఇప్పుడు కట్టానమాట. సో ఇదండి ఇంకా మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.